మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్రు నాయక్ పర్యటించి జయ్యారం గ్రామంలో ప్రయాణికులకు నూతనంగా బస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ఎంపీడీఓ ఆఫీస్లో కళ్యాణ లక్ష్మి షాదీముబారక్ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు శాసనసభ్యులు పంపిణీ చేసి రైతు వేదికలో పార్టీ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య పాల్గొన్నారు.
కడెం రేణుక, కడెం రేణుక, కడెం రేణుక, మంద హైమావతి, మంద హైమావతి, రేణుక, మంద హైమావతి, మంద హైమావతి తర్వాత గుండ శివాని, జోల నాగేంద్ర, జోల నాగేంద్ర, రజిత, కాసం రజిత, కాసం రజిత,
అనుకోవాలి కదా.
కన్నె రవీణ, కన్నె రవీణ.
రవీణ.
నెక్స్ట్ ఉప్పలపల్లి ఉమ రెడీ ఉన్నారు. ఉప్పలపల్లి ఉమ, వల్లపు ఎల్లమ్మ, వల్లపు ఎల్లమ్మ.
సెప్టెంబర్ ఎండింగ్లో అయినట్టుంది. అది అదృష్టం దశగతి డెలివరీ. ఆ చేపల తండ దగ్గరనే వెన్నారం అబ్బాయి కూడా చనిపోయింది. స్పాట్ డెడ్, ఇద్దరిలో ఒక స్పాట్ డెడ్. మీరు వచ్చినాక అయింది కదా.
ఆ రూట్ ఆ ఏరియా.
ఇవాళ మోడల్ స్కూల్ కాడ ఏం జరిగింది సార్? హమార్ టాండర్ వ్యక్తి కింద సై సైకిల్ టీకుందని బండి
ముందుకు
అతను బెండ్ వచ్చింది, ఈ బొక్క ఇరిగింది. హమార్ టాండర్ అది
నాన్నకి
అవతల ఉన్నా సార్.
అంగడి అలా పడేది.
గొల్లె చేపల తండ.
అక్కడ బాగా యాక్సిడెంట్ అవుతుంది.
ఇవాళ మోడల్ స్కూల్ కాడ
ఆ, అటు లైట్ ముందు కొట్టు.
ముందు అటు సైడ్, అటు సైడ్.
ఇది తర్వాత తీసిందా? ఇది ఫస్ట్.
డాక్టర్స్ ఎక్కువ కావాలనుకుంటున్నారు. ఎంతమంది టీచర్స్ కావాలనుకుంటున్నారు? ఓకే. ఎంతమంది పోలీసులు కావాలనుకుంటున్నారు? Okay, right. ఎంతమంది రౌ- రౌడీలు కావాలనుకుంటున్నారు? రౌడీలు, దొంగలు ఎవరు లేదా? షూర్. Okay, good. మీరు చాలా అదృష్టవంతులు. నేను ఫిఫ్త్ వరకు, ఫిఫ్త్ సిక్స్త్ వరకు నాది గవర్నమెంట్ హై స్కూల్. ఒక తండాలో, ఇంటీరియర్ తండాలో థర్డ్ వరకు ఎవ్రీడే త్రీ కిలోమీటర్స్ నడిచేది. Fourth, fifth everyday five kilometres నడుచుకుంటూ వెళ్ళేది పొలాల గట్ల మీద నుంచి. ఓకే, ఒక బాక్స్ పట్టుకోవాలి, బ్యాగ్ వేసుకోవాలి, రోజు పోవాలి, రోజు రావాలి.